హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవీలత ఓటర్లని బుర్కా తీసి చూడడంలో తప్పేమీ లేదన్నారు ఆ పార్టీ నేత చికోటి ప్రవీణ్. ఎంఐఎం నేతల పనే దొంగ ఓట్లు వేయించడమన్నారు. అంతేకాదు, ఓల్డ్ సిటీలో ప్రశ్నించినందుకే మాధవీలతపై ఎంఐఎం నేతలు దాడికి దిగడానికి ప్రయత్నం చేశారన్నారు. అయితే తాను కూడా హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ప్రచారం చేయాల్సి ఉండగా బిజీ షెడ్యూల్ వల్లే కుదరలేదన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఎంఐఎం పార్టీ మారిందని ఆయన మండిపడ్డారు. హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవీలత ఓటర్లని బుర్కా తీసి చూడడంలో తప్పేమీ లేదన్నారు ఆ పార్టీ నేత చికోటి ప్రవీణ్. ఎంఐఎం నేతల పనే దొంగ ఓట్లు వేయించడమని అన్నారు. అంతేకాదు, ఓల్డ్ సిటీలో ప్రశ్నించినందుకే మాధవీలతపై ఎంఐఎం నేతలు దాడికి దిగడానికి ప్రయత్నించారని, అయితే తాను కూడా హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ప్రచారం చేయాల్సి ఉండగా బిజీ షెడ్యూల్ వల్లే కుదరలేదని అన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఎంఐఎం పార్టీ మారిందని అన్నారు చికోటి ప్రవీణ్. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ, హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవీలత ఓటర్లని బుర్కా తీసి చూస్తే తప్పేమీ లేదన్నారు ఆ పార్టీ నేత చీకోటి ప్రవీణ్. ఎంఐఎం నేతల పనే దొంగ ఓట్లు వేయించడమన్నారు. అయితే ఓల్డ్ సిటీలో ప్రశ్నించినందుకే మాధవీలతపై ఎంఐఎం నేతలు దాడికి దిగటానికి ప్రయత్నించారని అన్నారు. అయితే తాను కూడా హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ప్రచారం చేయాల్సి ఉండగా బిజీ షెడ్యూల్ వల్లే కుదరలేదన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఎంఐఎం పార్టీ మారిందని ఆయన మండిపడ్డారు. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ,
మాధవీలతకు హిందూ సంఘాల సపోర్ట్ పెరుగుతా వస్తా ఉంది. 13వ తేదీన హైదరాబాద్ పార్లమెంట్ పోలింగ్ ఓటింగ్ సందర్భంగా తను చేసినటువంటి స్టేట్మెంట్ దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం మారడము, దీనికి హిందూ సంఘాల సపోర్ట్ పెరగడము, ధార్మిక సంఘాలందరూ కూడా ఏకమయ్యి మాధవీలత చేసిన వాటిలో ఎలాంటి తప్పు లేదు, అలా చేయడం వల్ల కొంతైనా ఒక మార్పు వస్తుందని మాధవీలత ఈ రకంగా ముందుకు వెళ్ళింది. దాన్ని దేశవ్యాప్తంగా రాజకీయ దుమారం లేపుతా ఉన్నారంటూ కూడా చికోటి ప్రవీణ్ 13వ తేదీ నుంచి కూడా ఇప్పటి వరకు మీడియాకి ఈ విషయాలని స్టేట్మెంట్ రూపంలో అందజేస్తా ఉన్నారు. నిన్న కూడా తాజాగా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి చికోటి ప్రవీణ్ మాధవీలత చేసిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు, ఈ నకాబ్ అనే వ్యవహారం ఎప్పుడు తెరపైకి వచ్చిందో ఇది గతంలో నుంచే వ్యవహరించి ఉంటే ఈ పాటికి పాత బస్తీ అంతా సెట్ అయిపోయి ఉండేది, ప్రాపర్ గా ఓటింగ్ అంతా జరిగేది. ఎవరైతే కొన్ని ఏళ్ల తరబడి అదే సీట్ మీద ఒక వర్గాన్ని బానిసలుగా వాడుకుంటూ ఇన్ని రోజుల పాటు అధికారాన్ని చెలాయించారో ఆ వర్గాన్ని కొంత దూరం అయ్యేటువంటి అవకాశాలు ఉంటుండేది. మాధవీలత ఇప్పుడు ఈ అంశాన్ని తీసుకొచ్చి దీనిపై పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో తనపై దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు, అక్రమ కేసులు నమోదు చేసే ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఎప్పటికప్పుడు మాధవీలత ఎత్తి చూపెడతా ఉంటూ వాళ్ళ తప్పిదాలన్నీ కూడా ఎన్నికల కమిషన్ కి అటు పోలీసులకు అనేక ఫిర్యాదు అందించడంతో మనసులో పెట్టుకుని మాధవీలతపై దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు. దీనిపై బీజేపీ అధిష్టానం కూడా సమాలోచన చేస్తా ఉంది. ఒక మహిళ తను స్వేచ్ఛగా స్వాతంత్రం ఉన్నటువంటి భారతదేశంలో ఒక పోటీ చేసినటువంటి మహిళ పైన ఇంతగానం తిరగబడి తన పైన దాడి చేసే ప్రయత్నం చేయడము, దేశవ్యాప్తంగా ఒక వర్గాన్ని కించపరిచిందంటూ కూడా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మాధవీలత చేయడంలో ఎలాంటి తప్పు లేదు, మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తా ఉన్నాము. వచ్చే ఎన్నికల్లో కాదు, ఎప్పుడు ఏ ఎన్నికలు జరిగినా హైదరాబాద్ పార్లమెంట్ లో జిహెచ్ఎంసీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో కూడా ఈ నకాబు వ్యవహారంలో ఎన్నికల కమిషనే ఒక చట్టం తీసుకొచ్చి ఖచ్చితంగా మొహాలని చూయించి ఐడెంటిఫికేషన్ వెరిఫై అయిన తర్వాతనే వాళ్ళను ఓటు హక్కు కల్పించే విధంగా ఈ కొత్త చట్టాన్ని తీసుకురావాలంటూ కూడా చీకోటి ప్రవీణ్ ఇదే డిమాండ్ చేస్తా ఉన్నాడు. హిందూ సంఘాలు కూడా ఇవే డిమాండ్ చేస్తా ఉన్నాయి. మాధవీలత కూడా తాజాగా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా నకాబ్ తీసి ఓటేయడంలో తప్పేముంది అని చేసినటువంటి క్వశ్చన్ ఇప్పుడు దుమారం రేగుతా ఉంది. ప్రతి అవసరాల కోసం ఈ నకాబ్ ని తీసి ఆధార్ కార్డు కోసం ఫోటో దిగేటప్పుడు నకాబ్ ని తొలగించి, పాస్పోర్ట్ల కోసం నకాబ్ తీసి ఫోటోలు దిగడము, ఫోటో స్టూడియోలో ఫోటోలకు వెళ్లి ఫోటోల కోసం దిగినప్పుడు లేనటువంటి ఈ పద్ధతి ఇప్పుడు ఓటు వేసేందుకు నకాబ్ వేసుకొని ఎందుకు వేయాల్సి ఉంది? మీరు కూడా స్వేచ్ఛగా ఓటు వేసుకునేటువంటి హక్కు ఉంది. నకాబ్ తీసి ఐడెంటిఫికేషన్ చేతిలో పట్టుకొని ఓటేయడంలో తప్పేముంది? దాన్ని కొంతమంది వక్రీకరంగా చిత్రీకరిస్తా ఉన్నారు. ఒక వర్గం వారిని రెచ్చగొట్టి మళ్ళీ ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కల్పించేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారంటూ కూడా మాధవీలత రోజువారీగా స్టేట్మెంట్ ఇచ్చుకుంటా వస్తా ఉంది. ఈ విషయం అన్ని కూడా తన క్యాప్చరింగ్ చేసి కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఒక లిఖితపూర్వమైనటువంటి ఫిర్యాదు అందజేస్తానన్న ఒక విషయాన్ని కూడా మాధవీలత స్టేట్మెంట్ రూపంలో తెలియజేసింది. దీంతో హిందూ సంఘాలు రోజు రోజుకి సపోర్ట్ పెరుగుతా ఉన్నాయి. చీకోటి ప్రవీణ్ కూడా నిన్న తనకు మాధవికి మద్దతు తెలియజేస్తూ తన చేయడంలో ఎలాంటి తప్పు లేదు, హైదరాబాద్ పార్లమెంట్ ఎన్నికల సమయంలో తను కూడా పార్టిసిపేట్ అవ్వాల్సి ఉండేది, కానీ బిజీ షెడ్యూలింగ్ భాగంగా తను హాజరు అవ్వలేకపోయానని, ఇప్పటికీ కూడా మేము ఈ మాధవీలత జరిగినటువంటి విషయంలో తీవ్ర అన్యాయానికి గురైనాయి హిందూ సంఘాలు కానీ అటుగా బీజేపీ పార్టీ కానీ అనేక ఇబ్బందులకు గురయ్యారు, అనేక చోట్ల దాడులు ప్రయత్నం చేశారు, ఆ మాధవీలత వాహనం పైన ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు బీజేపీ పార్టీ పరిశీలిస్తా ఉంది. ఎంఐఎం ఒక రజాకార్ల రజాకారుల పాలన కొనసాగిస్తా ఉంది ఓల్డ్ సిటీలో. ఈ రజాకారుల పాలనని తట్టుకోవడం, తరిమి కొట్టడం అది మాధవీలతతోనే సాధ్యమవుతా ఉంది. ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మేము అందుబాటులో ఉండి మా బీజేపీ క్యాడర్ ఒకవేళ మాధవీలతతో కలిసి తనతో పర్యటన చేపడితే మాత్రం ఇలాంటి పరిస్థితి రాకపోతుండేది. కానీ షెడ్యూల్లో బిజీ ఉండడం కారణంగా తను హాజరవ్వలేకపోయానంటూ మాత్రం చీకోటి ప్రవీణ్ ఈ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. దీనిపై బీజేపీ అధిష్టానానికి కూడా త్వరలో రాష్ట్ర నాయకులు ఒక ఫిర్యాదు కూడా అందజేయనున్నారు. ఒక మహిళ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పోటీ చేస్తే ఎంఐఎం పార్టీ గూండాలు ఏ రకంగా తనపై దాడి చేసేటువంటి ప్రయత్నాలు చేశారు, అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేశారు, ఎక్కడికక్కడ ఓట్లని రిగ్గింగ్ చేసేటువంటి ప్రయత్నాలు చేయడము, మొత్తం బూత్ క్యాప్చరింగ్ చేసి చనిపోయినటువంటి ఓట్లని కూడా వీళ్ళే స్వయంగా గుద్ది ఎంఐఎం ని వన్ సైడ్ గెలిపించేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారన్న ఒక విషయాన్ని కూడా బీజేపీ తెలంగాణ క్యాడర్, హిందూ సంఘాలు వీరంతా కలిసి బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి, ఎన్నికల కమిషన్ కు ఒక ఫిర్యాదు చేసేటువంటి ఆలోచనలు కూడా కనబడతా ఉంది. నకాబ్ అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తీవ్ర సెన్సేషనల్ కి ఈ అంశం దారితీసింది. నకాబ్ పై మాధవీలత ఎప్పటికప్పుడు స్పష్టత ఇచ్చినప్పటికీ ఒక వర్గం వారు మాత్రం దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అది ఏ రకంగా అలా వ్యవహరిస్తారు, అలా కేవలం ఎన్నికల కమిషన్ మాత్రమే ఆదేశాలు ఇవ్వాలి, అదేది కాకుండా సొంతంగా వీళ్ళు నకాబ్ తీయడము, బుర్కా తొలగించి ఓటింగ్ కి రావాలని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మాత్రం ఇప్పుడు దుమారం మారడంతో దీనిపైన పోలీసులు మలక్పేటలో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. దీనికి గాను మలక్పేట్ పోలీసులు త్వరలో 41 CRPC కింద మాధవీలతకు నోటీసులు జారీ చేసి పిలిపించి దీనిపైన వివరణ తీసుకునేటువంటి అవకాశం ఉంది. మాధవీలత ప్రస్తుతం ఓల్డ్ సిటీ మా హైదరాబాద్ పార్లమెంట్ కి మళ్లీ రీపోలింగ్ డిమాండ్ చేస్తా ఉంది. ప్రతి బూత్ లో బీజేపీ పడాల్సినటువంటి ఓట్లని బెదిరించి భయభ్రాంతులకి గురి చేసి అవన్నీ కూడా ఎంఐఎం వైపుగా వేపించుకున్నారు అంటూ మాత్రం తన నుంచి వచ్చినటువంటి ఈ స్టేట్మెంట్ ఎన్నికల కమిషన్ ఎలా స్వీకరిస్తుంది, ఎలా రీపోలింగ్ కండక్ట్ చేయడానికి దీనిపైన కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాలు సమాలోచన చేస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. కాబట్టి మాధవీలత ఈ అంశం త్వరలో ఎన్నికల కమిషన్ కి అన్ని ఆధారాలతో సహా ఒక ఫిర్యాదు చేసేటువంటి అవకాశం కనబడుతోంది. సౌమ్య,
ఓకే రవితేజ, అయితే మాధవీలత అలా బుర్కా తీసి ఓటర్లను చెక్ చేయడం అనేది తప్పు కాదని చికోటి ప్రవీణ్ గారే కాదు, ఇంకా బీజేపీ నేతలు ఇంకా కొంతమంది సమర్థిస్తున్నారు ఈ విషయాన్ని. అయితే ఈసీ ఎలా స్పందిస్తుంది ఈ విషయం మీద?
ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకే ఈ రకంగా వ్యవహరించాలి. వ్యక్తి ఐడెంటిఫికేషన్ గమనించాల్సింది పోలీసులు కాదు, అభ్యర్థి కాదు. అక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటారు, రిటర్నింగ్ అధికారి ఉంటారు. వారి నేతృత్వంలో వారు ఒకవేళ పరిశీలిస్తే తప్పులేదు, కానీ అభ్యర్థులు పరిశీలిస్తా పోతా ఉంటుంటే మాత్రం వ్యక్తిగతంగా ఇది విమర్శలకు దారితీసేటువంటి అవకాశం ఉంటుంది అనేది మాత్రం అటు ఎన్నికల సంఘం వైపు నుంచి వచ్చేటువంటి విమర్శలు. కానీ మాధవీలత తను స్వయంగా నేను ఈ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నాను, పరిశీలించేటువంటి హక్కు తనకు ఉంటుంది. ఒక అభ్యర్థి పోలింగ్ సెంటర్ లోపలికి ఎంత స్థాయి దగ్గరకైనా వెళ్ళొచ్చు, ఎవరినైనా ప్రశ్నించవచ్చు, అనుమానం వస్తే వారిని పట్టుకొని పోలీసులకు అప్పగించేటువంటి హక్కు ఉంటుంది. నేను మొదటి నుంచి ఈ బుర్కా ముసుగులో అనేక ఓటింగ్ దందా నడుస్తా ఉంది. ఈ ఓటింగ్ అంతా కూడా తారుమారు చేస్తా ఉన్నారు, మ్యానిపులేటింగ్ కి పాల్పడతా ఉన్నారు. తారుమారు చేసి లేని ఓట్లని క్రియేట్ చేసి చనిపోయినటువంటి ఓట్లను కూడా వీళ్ళు నమోదు చేస్తా ఉన్నారు. ఉదాహరణకు సంతోష్ నగర్ లో జరిగినటువంటి ఓ మైనర్ బాలిక దొంగ ఓటు సంబంధించినటువంటి అంశం కూడా మాధవీలతనే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని ఆ అంశం పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి ఆ బాలికని పట్టించి దానిపైన కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఇలాంటి ఉదాహరణలు రియాసత్ నగర్ లో జరిగినటువంటి అంశం, బూత్ క్యాప్చరింగ్ జరిగింది. లాస్ట్ మూమెంట్ లో మొత్తం గేట్లు మూసేసి తాళాలు వేసి లోపలికి వెళ్లి రిగ్గింగ్ కి పాల్పడ్డారు, దొంగ ఓట్లని నమోదు చేశారు అంటూ మాత్రం మాధవీలత ఈ అంశం పోలీసుల దృష్టికి కూడా తీసుకొచ్చింది. దానిపైన కూడా పోలీసులు పరిశీలన చేపడతా ఉన్నారు. ఇన్ని అంశాలు తెరపైకి తీసుకొచ్చి ఇన్ని అంశాలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటే దీనిపై యాక్షన్ తీసుకోలేదు. కానీ అవతల వాళ్ళు నకాబ్ తీసి ఇమీడియట్ గా మాధవీలత ఇట్లా అసభ్యనకు గురి చేస్తా ఉందని ఒక ఫిర్యాదు అందించినటువంటి వెంటనే తన పైన కేసు నమోదు చేశారు. తనపై ఎన్ని కేసులు నమోదు చేసినా, ఏ రకంగా తనను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినా ఖచ్చితంగా హైదరాబాద్ పార్లమెంట్ గెలిచేది బీజేపీ. బీజేపీ మరో చరిత్ర రాయబోతా ఉంది హైదరాబాద్ పార్లమెంట్ లో. ఇంకా భవిష్యత్తులో ఎవరు కూడా ఈ రకంగా దొంగ ఓట్లని నమోదు చేసుకోవడానికి భయపడాల్సినటువంటి పరిస్థితి రావాలి. అందుకోసమే ఇంత ధైర్యంగా ముందు నిలబడి ఇంత సాహసం చేసి ఈ దొంగ ఓట్లు నమోదు అవ్వకుండా ప్రయత్నాలు చేసినప్పటికీ ఎక్కడో చోట ఇలాంటి ఇష్యూస్ రిపోర్ట్ అయ్యాయి కాబట్టి ఇవి అన్ని ఆధారాలతో సహా మాధవీలత త్వరలో కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘానికి కలిసి ఈ వివరాలన్నీ కూడా అందజేసి ఈ ఆధారాలతో సహా మళ్ళీ రీపోలింగ్ కోరుతా ఉన్నట్టుగా మాత్రం సమాచారం అందుతుంది. ఈ రోజు ఎన్నికల సంఘం అధికారుల్ని కలిసేటువంటి అవకాశం ఉంది. మాధవీలత చేసినటువంటి స్టేట్మెంట్, తను చిత్రీకరించినటువంటి వీడియో దుమారం రేగడం, కలవరానికి గురి చేయడంతో హిందూ సంఘాలందరూ కూడా ఒకటై ఒకరొకరుగా తమ మద్దతు తెలియజేస్తూ ఈ రోజు చికోటి ప్రవీణ్ కూడా మాధవీలతకు మొన్నటికి మొన్న రాజాసింగ్, తర్వాత చికోటి ప్రవీణ్, ఇంకా హిందూ సంఘాలందరూ కూడా కలిసి మద్దతు తెలియజేస్తూ మాధవీలత చేసిన దాంట్లో తప్పు లేదు, అవసరమంటే ముందుంది మేమే పోరాటం చేస్తామంటూ కూడా వీరి మద్దతు పెరుగుతా వస్తా ఉంది. స్వామి.
ఓకే రవితేజ, అయితే చికోటి ప్రవీణ్ తో పాటు రాజా సింగ్ కూడా మద్దతు తెలిపారు మాధవీలతకి. మరి దీని గురించి వివరాలు ఏంటి?
రాజాసింగ్ ఎన్నికల సందర్భంగానే జీకి ప్రత్యేకమైనటువంటి ఒక ఇంటర్వ్యూ దాంట్లో ఆ వివరాలు కూడా వెల్లడించడం జరిగింది. దేశ రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాలన్నింటినీ కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. మొదట అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీ బుర్కా ధరించినటువంటి మహిళే రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి కాబోతా ఉందని ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఆ తర్వాత మాధవిలత నకాబ్ తీసి ఐడెంటిఫికేషన్ పరిశీలించినటువంటి అంశం, హైదరాబాద్ పార్లమెంట్ లో జరుగుతున్నటువంటి అంశాలు, లక్ష మెజారిటీకి పైగా బీజేపీ గెలవబోతుందన్నటువంటి స్టేట్మెంట్, ఇదంతా కూడా ఎలక్షన్ జరుగుతుండగానే రాజాసింగ్ జీతో మాట్లాడుతూ ఆ వివరాలన్నీ కూడా అందజేశారు. దాంట్లో తీవ్రంగా వ్యతిరేకించారు.
నకాబ్ అనేది ఒక ముస్లిం మతానికి చెందినటువంటి అంశంగా పరిగణించకూడదు. ఇతర మతాల్లో కూడా ఏదైనా అనుమానంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అది మాధవీలత కానీ ఆ ప్లేస్ లో ఇంకెవరున్నా సరే కానీ ఐడెంటిఫికేషన్ లో పరిశీలించడంలో తప్పేముంది? దాన్ని ఎందుకు ఆ వర్గం వారు దాన్ని భూతద్దంలో పెట్టి అది పెద్ద ఇష్యూగా క్రియేట్ చేసి ఏదో కమ్యూనల్ వార్గా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక మతానికి చెందినటువంటి మహిళలు కాదు, ఏ మతంలో ఉన్నటువంటి వారిని పరిశీలించడంలో తప్పేముంది? ఎందుకంటే అది దేశ రాజకీయాల్ని మార్చేటువంటి పోలింగ్ కాబట్టి దాంట్లో ఎవరు ప్రాపర్ గా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు, ఎవరు దొంగ ఓట్లు నమోదు చేస్తా ఉన్నారంటూ కూడా అభ్యర్థికి అనేక అనుమానాలు ఉంటాయి. దాంట్లో పరిశీలించడము, క్రాస్ వెరిఫై చేసుకోవడము, వారిని క్వశ్చన్ చేయడము, ప్రశ్నించడము, దీంట్లో ఎలాంటి తప్పు లేదు. దీన్ని కావాలనే అక్రమ కేసులు పెట్టి క్యాండిడేట్ ని బెదిరించి వచ్చే ఎన్నికల్లో కానీ ఈ ఎన్నికల్లో కానీ ఇలా ఉంటుంది ఎంఐఎం అని ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేలాగా వ్యవహరిస్తా ఉన్నారు. దీనిపై మేము కేంద్రాన్ని కూడా ఫిర్యాదు చేస్తాము, ఎన్నికల సంఘాన్ని కూడా ఫిర్యాదు చేస్తాము. ఏది ఏం చేసినా హైదరాబాద్ పార్లమెంట్ 1,00,000 మెజారిటీతో మాధవీలత గెలవబోతా ఉందంటూ కూడా రాజాసింగ్ ముందుగానే దీన్ని ప్రకటించడం జరిగింది. తర్వాత చీకోటి ప్రవీణ్ నిన్న మీడియాతో మాట్లాడుతూ చీకోటి ప్రవీణ్ కూడా మాధవీలత చేసిన దాంట్లో తప్పు లేదు, ఇది ముందు నుంచి బుర్కా ముసుగులో జరుగుతున్నటువంటి అక్రమాలు, ఈ అక్రమాలు అసాంఘిక కార్యకలాపాలు అన్ని బయటపెట్టడానికి మాధవీలత ఈ రకంగా వ్యవహరిస్తా ఉంది, దాంట్లో ఎలాంటి తప్పు లేదు. మాధవీలతపై ఎలాంటి కేసులు నమోదు చేసినా, ఎలాంటి కార్యక్రమాలకు ముందుకెళ్లినా మేము ఖచ్చితంగా తనకు తోడు నిలబడి, అడ్డుగా నిలబడి ఖచ్చితంగా మాధవీలతకు మేము సపోర్ట్ గా నిలబడతామంటూ మాత్రం ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నకాబ్ అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది కాబట్టి ఎటు దారి తీస్తుంది, మళ్ళీ వర్గాల మధ్య ఏదైనా చిచ్చు పుట్టేటువంటి ప్రయత్నం జరుగుతుందా అనే దానిపై మాత్రం పోలీసులు, ఎన్నికల శాఖ ఎప్పటికప్పుడు దాన్ని అంతా కూడా పరిశీలన చేపడుతూ దాన్ని పూర్తిగా సమాప్తం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఎక్కడో చోట ఈ వివాదం రేగుతూనే ఉంది. కాబట్టి మాధవీలత ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన పోలీసులు కొన్ని నమోదు చేశారు, కొన్ని కేసులు నమోదు చేయలేదు. దానిపై కూడా ఈ రోజు ఎన్నికల కమిషన్ ని కలిసి వివరాలు అందించేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. Soumya.
Okay Raviteja, thank you.